Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే జనాభా పాపులేషన్ తగ్గిపోతుందంట. జనాభా రాను రాను తగ్గిపోతున్నారంట. ఇప్పుడు ఇండియాలో మాత్రమే కోటి నలభై నూట నలభై మూడు కోట్ల మంది జనాభా ఉన్నారంట. చైనా వాళ్ళందరూ కూడా తగ్గుముఖం పట్టారంట. జపాన్లో అయితే ఇంకా చాలా తగ్గుముఖం, చనిపోయే వాళ్ళకన్నా పుట్టే వాళ్ళు తక్కువ అంట. చనిపోయే వాళ్ళు పది మంది అయితే పుట్టే వాళ్ళు ఆరుగురు అనేది చెప్పుకొస్తున్నారు. ఎందుకు ప్రపంచ జనాభా ఇలా తగ్గుతుంది? జనాభా తగ్గితే ఏమి, మనం కనిపెట్టుకున్నాం కదా టెక్నాలజీ, రోబోలు వస్తున్నాయి అన్ని పనులు చేయడానికి, వ్యవసాయ పనులు చేయడానికి కూడా అన్ని రకాల యంత్రాలు తయారు చేసుకున్నాం. ఇంకా జనాభా జనాభానికి పిల్లల్ని కంటే వాళ్ళని ఎలా పోషించాలి, వాళ్ళకి భవిష్యత్తు ఎలా ఇవ్వాలి అని తల్లిదండ్రుల ఆలోచన. ఇక్కడ మీరు అందరూ ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, జనాభా తగ్గిపోతున్నారు తగ్గిపోతున్నారు అంటారు, కానీ అసలు జనాభా ఎందుకు తగ్గిపోతున్నారు, వాళ్ళకి ఎందుకు తగ్గిపోవడానికి గల కారణాలు ఏందని విశ్లేషించకుండా పిల్లల్ని కనండి, పెళ్ళిళ్ళు చేసుకోండి. ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, ఒక పేదవాడు, పేదవాడి కన్నా ఎక్కడొకసారి పని జరుగుతుంది. మధ్యతరగతి వాడు వాళ్ళకి పొలాలు అయ్యే ఉండవు, పిల్లల్ని చదివించుకొని చిన్న ఉద్యోగం కావచ్చు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, పిల్లల్ని చదివించుకుంటే వాళ్ళకి ఏదైనా భవిష్యత్తు ఉంటుందని అందరు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటే అందరు సిటీ వైపుకి విదేశాలకు వెళ్ళి మా పిల్లలు ఏదో సెటిల్ అవుతారని చెప్పి ఎంతో కష్టపడి అప్పులు చేసి పిల్లల్ని చదివిస్తారు. పిల్లల్ని చదివించి వాళ్ళు ఈ ఈ కార్పొరేట్ కాలేజీలకి డబ్బులు డొనేషన్లు కట్టి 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 ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకుంటారు. బ్యాంకుల్లో డెబిట్ కార్డులు, క్రెడిట్ ఈ లోన్లు తీసుకునే కార్డులు అన్నీ ఎన్ని ఎన్ని అవకాశాలు అన్ని ఫైనాన్స్ సంస్థల్లో కానీ బ్యాంకుల్లో కానీ పుట్టిన కాడల్లో అప్పులు తెచ్చేసి పిల్లల్ని చదివిస్తారు. తీరా పిల్లల్ని చదివిస్తే ఈ మనకి ఈ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడో నాలుగు సంవత్సరాలకి, ఐదు సంవత్సరాలకు, ఆరు సంవత్సరాలకు ఒకసారి వేస్తారు. వాళ్ళు కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టి సంవత్సరాల తరబడి చదివి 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 తీరా ఎగ్జామ్ రాస్తే అది ఏదంటారు కదా, పేపర్ లీకేజ్ అయిందో, అది లీకేజ్ అయిందో, ఇది లీకేజ్ అయిందని వాళ్ళ ఆశల మీద నీళ్ళు చల్లుతారు. ఒకవేళ ఏం లీకేజ్ కాలేదనుకో, అక్కడ ఉండే పోస్టులు తక్కువ. ఈ ఆరు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి వేసేసరికి ఏమవుతుందంటే, ఈ ఐదు సంవత్సరాల నుంచి కాలేజీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, అంతకుముందు ఉన్న వాళ్ళు వీళ్ళు లక్షల్లో ఎగ్జామ్ ఫీజులు కట్టి కో కోచింగ్ సెంటర్లో లక్షలు లక్షలు డబ్బులు కట్టి కోచింగ్ సెంటర్లను బాగా డెవలప్ చేస్తున్నారు. పీజీ సెంటర్, పీజీ హాస్టల్కి, పీజీ హాస్టల్లో కోచింగ్ సెంటర్లు ఇవే వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి ఇప్పుడు. కాలేజీలు ఇవన్నీ, మందులు, మెడికల్ హాస్పిటల్స్ ఇవన్నీ కట్టి వాళ్ళంతా బయటకు వచ్చి ఈ ఆ ఉద్యోగాల కోసం ఆశపడి ఆశపడి చదివి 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 చదివారికి ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు వస్తాయి. ఇంకా పెళ్లి మీద విరక్తి కలిగిపోయింది వాళ్ళకి. ఇంకేం చేసుకుంటారు పెళ్ళి? పెళ్లి వయసు కరెక్ట్గా ఇరవై నాలుగు లోపు జరిగిపోవాలి, ఇరవై నాలుగు ఇరవై ఐదు లోపు. కానీ వీళ్ళు ఉద్యోగం రాకుండా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కుటుంబంలో తల్లిదండ్రుల భద్రత అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు చదివించడానికి అప్పులు పాలై ఉంటారు. ఇంకా అక్కడి నుంచి వాడు ఎవరికో పది మందిలో ఒక వంద మందిలో ఒకడికి ఉద్యోగం వస్తే వాడిని పోల్చి ఈయన్ని పొద్దుగూకులు ఈ కొడుకుని తిడతా ఉంటారు తల్లిదండ్రులు. ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళది. ఇంకా జనాభా తగ్గిపోతుంది, పాపులేషన్ పెంచండి. ఇక ఎలా పెంచుతారండి పాపులేషను? సాఫ్ట్వేర్ ఫీల్డ్ సరే, ప్రైవేట్కి వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుందామంటే అది రెండు మూడు సంవత్సరాల నుంచి అయ్యి ఏదో ఏంది రోబోలు వస్తున్నాయి అంట, టెక్నాలజీ కొత్త టెక్నాలజీ ఏంది ఏఐ టెక్నాలజీ అంట. ఈ టెక్నాలజీల వల్ల ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. పోనీ విదేశాలకు పోయి బతుకుదామంటే అక్కడ ప్రభుత్వాలు అధికారాలు మారి వాళ్ళు ఇక్కడ మా వాళ్ళకే ఉద్యోగాల్లో మీరు సంపాదించుకున్న డబ్బులన్నీ మీ మీ దేశాలకు పంపించుకుని మీరు బాగుపడుతుంటే మా దేశంలో మేము ఇక్కడ నష్టపోవాలా అని వాళ్ళు మన వాళ్ళ మీద ఆంక్షలు పెట్టి పంపించేస్తున్నారు. అక్కడ ఇబ్బంది అయిపోయింది. ఇంకా చదువుకోండి, పిల్లల్ని ఉద్యోగ పెళ్ళి తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లల్ని కనండి, జనాభాలు తగ్గిపోతుంది. ఎందుకు జనాభా తగ్గిపోతే ఎవరికి నష్టము? ఇప్పుడు పొలాలు ఒక ఎక్స్ప్రెస్ హైవే వేస్తారు, అది హైవే రోడ్డు అలాట్మెంట్ కాకముందే, ముందుకు ప్లాన్ లీక్ కాకముందే అక్కడ రైతుల దగ్గర భూములన్నీ తక్కువ రేటు కొనేస్తారు నాయకులు, ఎవరైనా ఎవరు అధికారం ఉంటే వాళ్ళు. ఇంకా తర్వాత కాంట్రాక్టులు వాళ్ళే, ఇంకా వాళ్ళ వాళ్ళ సులభం కోసం మంచి ప్ర అభివృద్ధి అనే పేరుతో వేసేస్తారు. ఆ తర్వాత ఇంకా చాలా చాలా ప్రాజెక్టులు అంటారు, అయ్యి అంటారు, ఇవి అంటారు. వీటివన్నిటి వల్ల నలిగి సామాన్యుడు నలిగి చితికిపోతున్నాడు. ఎవరో కొద్దిమంది ఆ రాజకీయాల్లో తిరిగే వాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళు వీళ్ళు కొద్దిమంది ఇంకా హైవే రోడ్డు, ఆ నేషనల్ హైవే రోడ్డు కానీ మెయిన్ రోడ్డు కానీ రూములన్నీ వాళ్ళ సొంతమై ఉంటాయి. ఇకపోతే టౌన్లో మంచి సెంటర్లో ఇళ్ళన్నీ ఈ నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళ తరపు వాళ్ళ అనుచరులు కావచ్చు, లేకపోతే తెలివి కల వాళ్ళు సామాజిక వర్గం బలంగా ఉన్న వాళ్ళు కావచ్చు, మీరే వీళ్ళే అన్నిటినీ లాగేసుకుంటున్నారు. ఇక సామాన్యుడు అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి భూమి లేదు. ఇక్కడ టౌన్లోకి వచ్చి ఏదైనా టీ కొట్టు పెట్టుకోవాలంటే ఈ ధనవంతులు కట్టించిన రూములో చేరాలి. వాళ్ళు చెప్పే అడ్వాన్సులు, వాళ్ళు పెంచే రెంట్లకి అద్దు పొద్దు ఉండదు. వీడి కష్టం మొత్తం చేసి ఇంటికాడ డబ్బులు కూడా తీసుకొచ్చి అడ్వాన్సులు కట్టి ఆ షాపులు పెట్టుకుని ఒక్కడు పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు నష్టపోయిపోతున్నారు. ఒక ఒక టీ దుకాణం పెట్టాలంటే లక్ష రెండు లక్షలు అడ్వాన్సులు కట్టాలి. నెలకి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు రెంటా, ముప్పై వేలు దాకా రెంటా టీ దుకాణానికి. టీ దుకాణం మీద ఎంత వస్తాయి? ఒక రెస్టారెంట్ పెట్టాలంటే దానికి డెకరేషన్ అయ్యి చేసేవారికి దాదాపు ఖాళీ స్థలం తీసుకొని లీజు తీసుకొని చేసేవారికి పది పదిహేను లక్షల రూపాయలు అయింది ఆ పాకాలు అవన్నీ వేయించేవారికి. అది జరగకపోయే దాంట్లో వర్కర్లు, వంట మాస్టర్లకు వాళ్ళకి జీతాలు ఇచ్చి వీళ్ళకి రెంట్లు కట్టి అవి జరగకపోతే అవన్నీ ఊడపెరుక్కొని పోతే అది అంతా పెట్టిన పెట్టిన పెట్టుబడి అంతా నష్టం ఇరవై లక్షలు. ఎలా బతుకుతారండి చదువుకున్న వాళ్ళు? వ్యాపారం చేసుకోవడానికి ధనవంతులే రూములన్నీ, రూములు కానీ పొలాలు భూములు కానీ ఇల్లు కానీ అన్నీ ధనవంతుల చేతిలో ఉండి ఇంకా సామాన్యుడు ఎలా బతుకుతారు చెప్పండి, మీరే చెప్పండి. మళ్ళీ ఈ సామాన్యులే పిల్లలు కనాలి. ఇంకా బ్యాంకు వాళ్ళు ఉండరు, వాళ్ళు డెబిట్ కార్డు తీసుకుపోండి అంటారు. ఈ సామాన్యులే మీకు అవసరాలు వాడుకోవచ్చు కదా అని ఆ కార్డు తీసుకొచ్చిన కానీ చదువుకునే పిల్లలు ఫోన్లని, ఇంట్లో ఆడవాళ్ళు ఏసీలని, ఫ్రిడ్జ్లని, వాషింగ్ మిషన్లని ఇవన్నీ కొంటారు. అవి కొనేటప్పుడు బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకా అప్పులకి ఈఎంఐలు కట్టుకోలేక దిగాలు పడిపోతారు. ఇంకా పోతే అనారోగ్యం వస్తే హాస్పిటల్కి పోయి చూపించుకుందామంటే మనం ఎన్ని చెప్పుకున్నా జనాలకు ప్రైవేట్ హాస్పిటల్కి అలవాటు పడ్డారు బాగా. ఎందుకంటే గవర్నమెంట్ అంటే స్పందన సరిగ్గా ఉండదు.
గవర్నమెంట్ ఆఫీసుల్లో పనులు కానీ గవర్నమెంట్ అట్లా పోయినా స్పందన సరిగ్గా ఉండదు. ఇలా అంటున్నా అనుకోదు, వాస్తవం అదే. ఇంకే దిక్కు లేకపోతే ఇంక పడి ఉంటే ఎప్పటికో చూస్తారు, సరే రికవర్ అవుతారు, అది వేరే సంగతి. ఏది లేని వాళ్ళు ఇంకా ఓపికగా ఉంటే చూస్తారు, ఇంకా ఏ మార్గం లేకపోతే. ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా ఈ డెబిట్ కార్డులు అవి ఉపయోగించి అక్కడేమో మన చేతిలోంచి డబ్బులు పెట్టాలని ఆలోచన చేస్తాం. అప్పు కాబట్టి ఆనందంగా చేస్తాం. అప్పు కనపడకుండా కాల్చేసి నిప్పు, నిప్పు కనపడతా కాల్చేస్తే అప్పు కానరాకుండా కాల్చేస్తే ఇట్లా బ్యాంకు వాళ్ళు కానించి ఫైనాన్స్ వాళ్ళు కానించి అందరూ మధ్య తరకే వలేస్తారు. ఇల్లు కట్టుకోండి, ఈ కార్డులు తీసుకోండి, ఆ కార్డులు తీసుకోండి, ఆ కార్డులు తీసుకోండి, ఈ కార్డులు తీసుకోండి, మీకు అవి కొనుక్కోండి, ఈ కొనుక్కోండి, అన్ని కార్డులన్నీ ఎలకంట కడతారు. ఇక పోతే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఈ రెంట్లు కట్టలేక సరే ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు ఇల్లు కట్టుకుందంటే నాకు చిన్నప్పటి నుంచి అర్థం కాని విషయం ఏంటంటే ప్రభుత్వం స్థలాలు ఇస్తుంది కానీ ఇల్లు వాళ్ళు కట్టిరు. ఎందుకు కట్టిరు? భూములు మాత్రమే వాళ్ళు ఇస్తారు, కానీ భూ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారు. వాళ్ళు ఇచ్చే డబ్బు ఎంత, ఇంటికి అయ్యే ఖర్చు ఎంత? వాళ్ళు ఫర్ సపోజ్ ఒక మూడు లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు అనుకో, మూడో మూడున్నర మినిమం ఇల్లు కట్టాలంటే ఎంత చిన్న ఇల్లు కట్టుకోవాలో పది పదకొండు లక్షలు అయింది. అంటే ఈ సామాన్యుడు ఆ కొరవ అప్పు ఆరు లక్షలు ఏడు లక్షలు అప్పు తెచ్చుకొని ఎలా తీర్చాలి? ఇది నెంబర్ వన్ పాయింట్. ఒకసారి ఆలోచన చేయండి. పైగా ఈ రోజువారి కూలికి పోయేవాడు కదా, వీడు ఈ పని మానుకొని అక్కడ సరే బేల్దారిని పెట్టుకుని వాళ్ళు సొంత వాళ్ళు పోయి పని చేసుకున్నప్పుడు కూడా బేల్దారికి కూలి ఇవ్వాలి. కాకపోతే ఎంత కూలి మిగిలిస్తారు? ఇక్కడ వీడు చేసుకునే కూలి అక్కడ మిగిలిద్ది. కానీ తినడానికి అట్లా రావాలి పని ఆపుకుంటే. ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎందుకు ప్రభుత్వం ఇల్లు ఇల్లు ప్రభుత్వం ఎందుకు కట్టించేదో ఒకసారి ఆలోచించండి. మీకు డబ్బులు ఇస్తా మీరు కట్టుకోమంటది, ప్రభుత్వం ఎందుకు కట్టించేయలేకపోతుంది? పోనీ ఈ ఇల్లు మొత్తం వీడు అప్పు తెచ్చి కట్టుకుంటాడు ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు అప్పు తెచ్చి కట్టుకున్న తర్వాత ఆ ఇల్లు మళ్ళీ ఆ తెచ్చిన అప్పు మామూలు సాధారణమైన వాళ్ళకి మామూలుగా వడ్డీలకు ఇస్తారు రెండు డబ్బులు, రూపాయిన్నరకు పుట్టే పరిస్థితి ఏముండదు. ఫైనాన్స్లో పోవాలి, ఐదు రూపాయలు లెక్కన తెచ్చుకోవాలి. కరెక్ట్గా రెండు మూడు సంవత్సరాల అయిన తర్వాత అక్కడ వసతులు ఉండవు, అక్కడ చేరాలంటే వీళ్ళు చేరలేరు. ఇల్లు కట్టుకుని ఆ పెట్టిన డబ్బులు అవి దానికి వడ్డీలు కట్టలేక మళ్ళీ ఆ ఇల్లు ఈ ఫైనాన్సియర్స్కి పెట్టుబడి పెట్టిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకొని వీళ్ళు పెట్టిన డబ్బులు, వీళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు, వీళ్ళ కష్టము ఎన్ని పోను మళ్ళీ వీడు రెండు మూడు లక్షలు అప్పులో పడతాడు ఊరకు వచ్చిందని ఇల్లు కట్టుకుంటే. ఇది తప్పు పట్టం కాదండి. ఇచ్చిన స్థలం ఇచ్చిన వాళ్ళు రేకులు ఇల్లు లేకపోతే అది రెడీమేడ్ ఇల్లు ఉండే అవి తీసుకొచ్చి పెడితే లక్షణంగా చేరతారు కదా. ఎందుకు చేయరు? అట్ట ఎందుకు చేస్తారు? అట్ట చేయరు. ఎందుకంటే ఏది చేసినా దాంట్లో ఒక లిటిగేషన్ ఉంటుంది. ఊరకొచ్చే డబ్బు ఊరకే రాదు, మన డబ్బులు కూడా పోగొడతాయి. ఇంకా అక్కడి నుంచి ఆ ఇల్లు కట్టుకోవడానికి మనం మళ్ళీ కార్పొరేట్ సంస్థలే బతికిస్తాం. వీళ్ళందరూ మనం అక్కడ ఉండేది కాదు, పెట్టేది కాదు. ఆ సువ్వ, సిమెంటు ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలకు ఉపయోగం. అన్నీ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంటుంది అంతా. ఒక ఈ కాలనీ మొదలైందంటే మనం అనుకుంటాం ఆ ఇసుక ఇసుక ఫ్రీ, అది అది సిమెంట్ ఇస్తున్నారు, సువ్వ ఇస్తున్నారు అని. తర్వాత తర్వాత మన చేతి డబ్బులు వేసుకుని కట్టాలి. ఆ సమస్యలన్నీ కూడా ఎవరి చేతుల్లో ఉంటాయి? ఎవరైతే మన పాలకులు ఉన్నారో వాళ్ళ వాళ్ళే. దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే వ్యాపారస్తులందరూ నాయకులు అయిపోయారు. ఇదే మన దౌర్భాగ్యం. ఇకపోతే సాధారణంగా మనకు నచ్చిన కాడ ఏదైనా స్థలం కొనుక్కుందామంటే మనకున్న భూములేమో తక్కువ రేటుకి కొనేస్తారు. ఈ వాగులు ఉండే, వంకలు ఉండే, డొంకలు ఉండే, ఇక్కడ దారి మార్గం లేదు, దారి పేచీలు ఉండే. మన భూమి రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, వాళ్ళ సపోర్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా కొంటే మీరు గమనించారో లేదో, మన దగ్గర పది లక్షలకు కొంటే అది కోటి రూపాయలు పోద్దండి. కోటి రూపాయలకు అమ్ముతారు. ఎందుకంటే అప్పటికప్పుడే దారులు వస్తాయి, అప్పటికప్పుడే వాగుల మీద బ్రిడ్జీలు వచ్చేస్తాయి. గమనించారు లేదు చూడండి, ఎప్పుడైతే ధనవంతుడు కొన్నాడో ఆ వాగుల మీద బ్రిడ్జి కట్టడానికి వీలు కాదంటారు, వాళ్ళ పర్మిషన్లు వచ్చేస్తాయి. అది కూడా ప్రభుత్వం డబ్బుతోటి వేస్తారు. అప్పటికప్పుడే వీధి స్తంభాలు వస్తాయి, వీధి లైట్లు వస్తాయి, డెవలప్మెంట్ చేసి మేము అమ్ముతున్నాం అంటారు. చూడండి, అదే భూమి గలోడు వెంచర్ వేసుకుని అమ్ముకోవడానికి వాడికి దారి రాదు, కరెంట్ రాదు, బ్రిడ్జీలు రావు, ఏవి రావు. అలా కూడా బతకని రాదు కాదు. మన దగ్గర ఏదన్నా అది కూడా అమ్ముకోవాల్సింది. టోటల్గా సమ ఎట్లా తయారైందంటే సొసైటీ, రాజకీయాల్లో తిరిగితే తప్పనించి మనం మనుగడ ఉండదనే లెక్కలో అందరూ చాలామంది దాన్నే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అయితే దాంట్లో ఒక సమస్య ఉంది. అధికారంలో ఉన్నప్పుడు సంపాదించుకుంటారు, అధికారం కోల్పోయిన తర్వాత ఈ సామాన్యులే దాంట్లో కూడా ఈ మధ్యతరగతులు ఈ మళ్ళాంటి వాళ్ళు తిరిగి వాళ్ళు తిరిగినా కూడా దెబ్బతినేది కూడా మళ్ళాంటి వాళ్ళు. మళ్ళీ దాంట్లో కూడా అక్కడ వాళ్ళు సేఫ్గా ఉంటారు పై తెలివికల మేధావులు. ఇక పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లల్ని కండి, కార్ డ్రైవర్ల కోసం, ఇళ్లల్లో పని వాళ్ళ కోసం, ఇంకేంది ఏది ఈ ఈ కార్పొరేట్ సంస్థలను బతికించడానికి సినిమా రిలీజ్ అయితే, కొత్త సినిమా రిలీజ్ అయితే వెయ్యి రూపాయలు రెండు వేల టికెట్ పెట్టుకొని పోయేది మనలాంటి వాళ్ళేం కదా. వాళ్ళు హీరోలు అందరూ బాగుండటం కోసం, ఆ సినిమా థియేటర్ల వాళ్ళు బాగుండటం కోసం, వీళ్ళందరూ బాగుండటం కోసం టచ్ ఫోన్లు, సెల్ ఫోన్లు అంతా మనమే కదా కొనేది. ఎక్కువ ఎక్కువ కొని వాడేస్తుంటాం, అప్పుల్లో ఈఎంఐలో కొనుక్కుంటుంటాం, అప్పు తెచ్చుకుని ఇల్లు కట్టుకుంటుంటాం. ఈ కంపెనీలు ఎన్ని జనాభా తగ్గిపోతే వీళ్ళందరూ దెబ్బతింటారు. నాకు అర్థమైంది అది. ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకుంటారా బాబు అని నేను మొన్న ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు వయసున్న కుర్రోన్న కుర్రోని అడిగారే, నాయన నువ్వు ఏదో పని చేస్తున్నా పెళ్లి చేసుకోవచ్చు అంటే, నాకు వచ్చేది వెయ్యి రూపాయలు రోజుకి, నేను పెళ్లి చేసుకుంటే ఈ అనారోగ్య సమస్యలు, ఈ పిల్లలు పుడితే వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు, ఆ తర్వాత స్కూల్ ఫీజులు విపరీతంగా ఉండి ఎలా పోషించాలి అని నాకు వద్దు బాబు ఈ పెళ్ళి, ఇట్టుంటే అమ్మా నాన్న తిండి పెడతారు వాళ్ళకి ఆ డబ్బులు ఇస్తే, ఈ వచ్చిన డబ్బులతో నేను ఈ బండి కొనుక్కున్నాను, ఫోన్ కొనుక్కున్నాను, పెళ్లి చేసుకుంటే ఏముండవు, ఎందుకు ఎందుకు చేసుకోవాలి పెళ్ళి అసలు ఎందుకనే ప్రశ్న యువతలో తయారైంది. ఇంకొక కుర్రోడిని పోయి అడిగా, వాడు సామాన్యుడు, పెళ్లి చేసుకోకూడదని మాకు ఉండటానికి ఇల్లే లేదు, పెళ్లి చేసుకుంటే ఎట్ట పోషించాలి, గవర్నమెంట్ స్థలం ఇచ్చింది కదంటే, గవర్నమెంట్ స్థలం ఇచ్చిన దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కావాలి కదా మాకు, ఆ డబ్బులు లేక కదా స్థలం, ఆ డబ్బులు లేక వాళ్ళు ఇచ్చే స్థలం ఎవరికొరకు అమ్ముకోవాల్సిందే. రియల్గా జరిగే సత్యం ఇది, ఎవరికైనా బాధ కలిగిద్దేమో. నేనేమంటానంటే పరిపూర్ణంగా ఎవరు ఏం చేయరు. ఇకపోతే ఇక ఈ ఈ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఉద్యోగస్తులు కూడా బాగా పిల్లకాయలు, చదువుకున్న పిల్లకాయలు బాధపడుతున్నారు, వర్క్ చేసేవాళ్ళు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే రెంట్లు, ఇప్పుడు మనం ఒక పని చేసుకోవాలి, ఒక బేల్దారి పని చేయాలి, లేకపోతే కార్పెంటర్ పని చేయాలి, లేకపోతే వెల్డింగ్ పని చేసుకోవాలి. ఈ నేర్చుకున్న పనులన్నీ ఉండేది మన టౌన్లోనే. ఒక షాప్ పెట్టుకున్నాం అనుకో, ఒక వెల్డింగ్ షాప్ కానీ ఒక మెకానిక్ షాప్ కానీ, దాని రెంట్ ఎంత సెంటర్లో పెడితే షాప్ రెంట్ దాదాపు నెలకు పదిహేను వేలు ఇరవై వేలు కట్టాలి. ఇరవై వేలు పదిహేను వేలకి తక్కువే లేవు షాపులు, అడ్వాన్సులు. జరగకపోతే పరిస్థితి ఏంది? అలాగే పని కోసం ఒక బేల్దారి పని కోసం టౌన్కి వచ్చి ఇల్లు బాడికి తీసుకోవాలి. ఇంటి రెంట్ ఎంత మినిమం ఐదు వేలు ఆరు వేలు. కాలనీలు తీసుకుంటే చాలా దూరంగా ఉంటుంది, మళ్ళీ ఛార్జీలు బండ్లు పెట్రోల్ ఖర్చులు ఎక్కువ అవుతాయి. దానికి మళ్ళీ బండ్లు అప్పు చేసి ఈఎంఐలు కట్టాలి. అదే టౌన్లో తీసుకుంటే రెంట్ అక్కడ వచ్చే సంపాదన ఎంత నీకు నెలకు పదిహేను వేలు వస్తుంది. నువ్వు కట్టి ఇంటి రెంట్ ఎంత మినిమం నాలుగు వేలు, మినిమం నాలుగు వేలు అది పైన మిద్దెల మీద ఉంటే.
కింద ఉంటే ఇంకా రేటు ఎక్కువ. పోనీ చదువుకొని ఉద్యోగం చేసావు, ఊరు ఖాళీగా ఉండలేక బాగా పెద్ద చదువు చదివావు, గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు, సాఫ్ట్వేర్ రాలేదు, నువ్వు చదువుకొని ఏదైనా స్కూల్లో టీచర్గా చెప్పడానికి పోతున్నా, పీజీ చేసిన పిల్లడు బాగా తెలివి కల్లోడైతే ఈ కాలేజీలో చేస్తే ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు సీనియారిటీని బట్టి ఇది ఈ ముప్పై వేలు లోపే ఉంటాయి. ముప్పై వేల రూపాయల జీతం వచ్చేవాడు అనుకుందాం. ముప్పై వేల రూపాయల జీతంతో అతను ఇల్లు రెంట్కి తీసుకుంటే కనీసం ఆరు వేల రూపాయలు రెంట్ కట్టాలి. ఇద్దరు పిల్లలు పుట్టి పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుడితే ఈ హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, లేకపోతే స్కూల్ ఫీజులు కావచ్చు, ఆ పిల్లలకి ఆ వచ్చే డబ్బులు పిల్లలకి సరిపోయింది. ఇంకా పక్కన అప్పు చేసుకోవాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు భయపడుతున్నారు. స్థిరపడిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నారు. తీరా స్థిరపడిన తర్వాత చేసుకున్నానికి చెప్పాను కదా, నలభై సంవత్సరాలు వస్తాయి, వయసు గడ్డం నడిచిపోయింది, పైన చుట్టూ ఊడిపోయింది, అన్నీ అయిపోతాయి, ఇంకా డబ్బులు వచ్చినాయి పెళ్లి చేసుకుని పిల్లనిచ్చే వాళ్ళు ఉండరు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, మీరు ఈ ఈ చెప్పే పెద్దలు ఎవరుండారో ఈ పాయింట్ ఆలోచన చేయకుండా బతికే మనం మనం మెయిన్ వ్యవసాయ ఆధారం మీద బతికే జీవన విధానం మంది. రైతుని పూర్తిగా చంపేశారు. ఎందుకంటే వాళ్ళకి పంట దిగుబడి వస్తే ధర ఉండదు, పంట దిగుబడి లేకపోతే ధర ఉంటుంది, రెండు ఉపయోగం లేదు. అట్లా పూర్తిగా వాళ్ళ వాళ్ళని పూర్తిగా లేకుండా చేశారు. వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా రోడ్లు ఎమ్మటి వాళ్ళ ఇల్లు కూడా ఈ తలకాయని పంత మనకెందుకని వాళ్ళు మెయిన్ రోడ్ల పక్కనే వెంచర్లు వేసుకుంటున్నారు. భూములు రేట్లు ఎక్కువ వస్తే అమ్మేసుకుంటున్నారు. ఆ డబ్బులు తీసుకొచ్చి టౌన్లో పెట్టుబడి పెట్టి కొంతమంది దెబ్బతింటారు, కొంతమంది ఫైనాన్స్ కంపెనీలు పెట్టి కొంతమంది బాగుపడుతున్నారు. మాకెందుకు ఈ సమస్యలు ఈ తలకాయ నొప్పిలేని. ఇంకా చిన్న చిన్న సన్న సన్నకారు రైతులు వాళ్ళు ఇంకేం మార్గం లేక ఒక బర్రెనో ఒక గొర్రె పిల్లని పెట్టుకొని ఆ ఉండే అరెకరా ఎకరా పొలంతో చిన్నగా పోరాడుతుంటే ఆ ఎకరా అరెకరా పొలాలు ఎక్స్ప్రెస్ హైవే వచ్చిందనో, బైపాస్ రోడ్ వచ్చిందనో, రైల్వేలు వచ్చిందో అది కూడా వెళ్ళిపోతుంది. అది కూడా వాళ్ళకి ఇంకా పోరాడి పోరాడితే గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం ఇస్తారు డబ్బులు వాళ్ళకి, వాళ్ళకి ఆనందం లేదు. ఇట్లా జరుగుతున్నాయి. అందరూ టౌన్ మీదకి వచ్చి పడుతున్నారు. టౌన్లోనేమో ధనవంతులే మొత్తం ఇల్లు కానీ షాపులు కానీ ఒక్కొక్కరికి వాళ్ళకే ఉండి చెప్పలే చెప్పాలంటే దీని గురించి ఒక సర్వే కానీ చేస్తే మనకి ఈ భూపరిమితి చట్టం కానీ ఇట్లాంటి ఎందుకు పరిమితి పెట్టరు నాకు అర్థం కాల. ఇప్పుడు ఫ్యాక్టరీ కంపెనీ పెట్టారు, దానికి పరిమితి అంటే వాళ్ళకి పది ఇంతమందికి ఉపాధి కలిగిస్తున్నారు, పెట్టారు, అది వేరే సంగతి. జనరల్గా ఇట్లా ఒక్కొక్కడు పది ఇల్లు, ఇరవై ఇల్లు, ముప్పై ఇల్లు, పది షాపులు, ఇరవై షాపులు కట్టుకొని ఒక్కొక్క ఏరియాని ఒక ఒక ఏదేమంటారు నియంతలాగా అతను ఇష్టం వచ్చినట్టు రెట్లు పెంచేసుకుంటే వ్యవహారం చేస్తా చేస్తుంటే వాటన్నిటిని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం పెద్దలు? చేయలేరు. మీరు అట్లా కంట్రోల్ చేయలేరు. ఇంకా పిల్లల్ని కానండి, పాపులేషన్ పెంచండి, పిల్లల్ని కనేది ఎవరు? ధనవంతులు ఎవరు కూడా పిల్లల్ని పూర్వం నుంచి కూడా చూడండి, ధనవంతులు ఎవరైనా ఒకరిద్దరికన్నా కనరు. కనేది మధ్యతరగతి బ్యాచే. వీళ్ళకి ఏం పని ఉంది, పొద్దు ఊకులు ఇంట్లో ఉంటారు, వీళ్ళే పిల్లల్ని కనేది ఎక్కువ. లేకపోతే ఆ లేని వాళ్ళు పూర్తిగా మధ్యతరగతి వాళ్ళు కూడా లిమిటే, ఆ లేని వాళ్ళు కంటారు. సరే వాళ్ళు ఎక్కడో ఒక్కడ ఏదో పని చేసుకొని బతుకుతున్నారు. కానీ ఈ మధ్యతరగతివాడే ఇద్దరు కాదు ఒకరి పిల్లలు కానీ కూడా సాకలేకపోతున్నారు. ఎందుకంటే వీడు అటు పైకి పోలేడు, కిందకి లేడు, వీడు ఒక్కడే పని చేయాలి, కుటుంబం మొత్తం ఆధారపడి బతకాలి.
ఏ సమస్య వచ్చినా ఎవరి దగ్గరికి పోయినా వీడు గోడు ఎవడు పట్టించుకోడు. ఆ సామాన్యుడు పేదవాడు అంటే వాళ్ళకి ఒక యూనిటీ ఉంటుంది, సర్కిల్ ఉంటుంది. వాళ్ళకి ఈ సమస్యను ఎవడైనా పట్టించుకుంటారు ఏదో నాయకుడి దగ్గరికి పోతే. ఇలాంటి మాలాంటి మధ్యతరగతి సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి పోయినా పట్టించుకోరు, రాజకీయ నాయకుడి దగ్గరికి పోయినా పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు యూనిటీగా ఉండదు. ఎందుకంటే ఎవరు బతుకోవాలి బతకడం చచ్చిపో బతికోరే చచ్చిపోతున్నారు వీళ్ళు. యూనిటీగా ఉంటే పిలిచిన ఫంక్షన్ కల్లా పోవాలి, పిలిచిన కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యక్రమానికి డబ్బులు ఇవ్వాలి. వీటికి ఇచ్చుకోలేక వీడు సింగిల్గా ఎవరితో కలవకుండా బతుకుతాడు. అందుకని వీడి గోడు ఎవడు పట్టించుకోడు. ఈ మధ్య తరగతి వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉండేది. వీళ్ళు పిల్లల్ని కనమంటే కంటారు, మాకు పెళ్ళి అంటే ఊహు మాకు వద్దు అంటున్నారు, పిల్లల్ని కనమంటే మాకు వద్దు అంటున్నారు. పాపులేషన్ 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 పెంచి ఏం చేస్తారు? రోబోలు అంటున్నారు, టెక్నాలజీ అంటున్నారు. ఎక్కడికక్కడ టెక్నాలజీ అయిపోయింది. ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇన్ని పెరగడానికి కారణం ఏంది? ఎక్కువ టెక్నాలజీ, ఎక్కడెక్కడ యంత్రాలు శుభ్రం చేస్తున్నారు, తొందర తొందరగా వేసేస్తున్నారు పనులని. పూర్వం రోజులు మనుషులతో చేసే కాబట్టి అవసరమైన కాడికే చేసుకున్నారు. ఇప్పుడు అవసరం లేకపోతే ఎక్కడ అడవిలో కూడా రోడ్డు వెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా సప్టాలు వేస్తున్నారు, ఎక్కడ కూడా బ్రిడ్జిలు వేస్తున్నారు, ఎక్కడికక్కడ దారులు వేస్తున్నారు, అన్నీ ఉన్నాయి. జనాలు కూడా తగ్గిపోతున్నారు. ఎందుకు తగ్గిపోతున్నారు? వాళ్ళ బతుకు తెరువు లేకుండా చేశారు. గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, స్థలం ఇచ్చింది కదంటే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు వీడి దగ్గర ఉండవు. ఆ ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ ఇల్లు ఎవరికైనా ఇలాంటి ధనవంతులకు అమ్ముకోవాలి, వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి. ఇక బతకడానికి ఎక్కడైనా షాపులు ఏమన్నా స్థలాలు ఇచ్చిందంటే ఒకవేళ ఇచ్చినా కూడా ఇల్లు ఇప్పుకోలేరు, ఎందుకంటే దానికి మళ్ళీ కట్టలేరు, బతుకు తెరువు సరకారం లేదు కాబట్టి. ఏదైనా సరే పూర్తిగా పరిపూర్ణంగా చేయరు. జనాభా కావాలి, పిల్లల్ని పెంచాలి, పాపులేషన్ తగ్గిపోతుంది. మీరు ఎన్ని చెప్పినా నేను ఒకటే మాట చెప్తా, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి యువత ఇష్టపడటంలా. ఎందుకంటే వాడి బతుకు తెరువు కష్టమైపోయింది. ధనవంతుల చేతిలోకి వెళ్ళిపోయిన వ్యాపారాలు, హోటల్ బిజినెస్ ధనవంతులకు వెళ్ళిపోయింది. ఇక బార్బర్ షాపులు ధనవంతులు, వాళ్ళు కూడా ఎక్కడెక్కడో వచ్చి పెడుతున్నారు, ఈ ఈ పక్క రాష్ట్రాల్లో వచ్చి పెడుతున్నారు. కార్పెంటర్ వర్క్ కులవృత్తులు లేవు, కులవృత్తులు పూర్తిగా నశించిపోయినాయి. అన్ని వ్యాపారాల్లో ధనవంతులు ఎంటర్ అయిపోయారు. ఇక ప్రతి ఒక్క దాంట్లో ధనవంతులు ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక సామాన్యుడు పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లలు కట్టమంటే ఏం చేసుకుంటాడు, ఏం కట్ట ఏం కంటాడు పిల్లల్ని? పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లల్ని కట్టండి, పాపులేషన్ పెంచండి. ఎందుకు పెంచాలి? కార్ డ్రైవర్లు కూడా రోబోలు వస్తారు మీకు రాబోయే రోజుల్లో. ఆ రోబోల చేత తోలించుకున్న ఆ టెక్నాలజీ కూడా వస్తుంది కదా. టెక్నాలజీలో బాగా పెరిగిపోయాం మనం. అందువల్ల టెక్నాలజీ ఎప్పుడైతే పెరిగిపోయామో అవసరాలు తగ్గిపోయినాయి, మానవ సంబంధాలు తగ్గిపోయినాయి, ఒకరికొకరితో అనుబంధాలు అవసరాలు తగ్గిపోయినాయి. కాబట్టి ఇక పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. యువత కూడా ఏం చేస్తున్నారు, ఒక వయసు రాగానే ఫోన్లు ఇవన్నీ ఈ విలాసాలకు అలవాటు పడిపోయారు. మేము పెళ్ళిళ్ళు చేసుకొని ఈ మోటార్ సైకిళ్ళు అమ్ముకొని ఈ ఫోన్లు లేకుండా వీటన్నింటినీ పిల్లల కోసం, కుటుంబం దేనికోసం, ఎందుకోసం త్యాగం చేయాలి మా జీవితాలనే ఆలోచన వాళ్ళలో ఉంది. ఇంకా సాఫ్ట్వేర్ రంగం అంటే హైదరాబాదు, బెంగళూరులో రెంట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ పోయినా అక్కడ ఉద్యోగాలు తీసేస్తున్నారు, వాళ్ళకు వచ్చే సంపాదన సగం తింటున్నారు రెంట్లు వాళ్ళు. వాటిని ఏటిని మనం కంట్రోల్ చేయము. జనాభాను పెంచాలి, పిల్లల పాపులేషన్ పెంచాలి, రాబోయే రోజుల్లో మన ప్రపంచంలో మన దేశ జనాభా ఎక్కువ మంది ఉన్నారని మనం చెప్తా ఉంటాం. ఎలా బతకాలో చెప్పండి, ఎలా బతకాలో చెప్పండి, ఎలా బతకాలో ఎలా ఉంచాలి. ఇప్పుడు ఎంతమందికి ఇల్లు ఉంటే సర్వే చేయండి, ఒక్కొక్కటి పేరు మీద ఎన్ని ఇల్లు ఉన్నాయి ధనవంతులు అవి కూడా సర్వే చేయండి. భూ పరిమితి చట్టం లేదు, దేనికి పరిమితి లేదు. సంపాదించుకున్నాడు ఒక పేదవాడు ఒక రూపాయలు అరవై పైసలతో జనాభా అంతా ఒక వంద మంది బతుకుతుంటే నలభై పర్సెంట్ ఒక వందలో ఒక నలభై పర్సెంట్ సొమ్ము ఒకరి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక ఎలా బతుకుతారు చెప్పండి? వాడికేమో ఉపయోగించుకోలేడు, వీడికేమో అవసరం ఉండి వీడికి దొరకదు. ఒకసారి పెద్దలు మేధావులు అందరూ ఆలోచన చేసుకుంటే ఈ ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. మీరు వీటికి వీటికి జవాబులు చెప్పరు. పిల్లల్ని కానండి పాపులేషన్ పెంచండి చేసి దరిద్రులుగా తయారు చేస్తారా? వాళ్ళు బతుకు తెరువు తినడానికి తినలేక అడుక్కోలేక ఏం చేస్తారు? నిరుద్యోగులు రోడ్ల మీద పడి అసాంఘిక కార్యక్రమాలు అవి చేస్తే సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అవి చేస్తే మళ్ళీ తీసుకుపోయి వాళ్ళ లోపల పెడతారు. ఇలా తయారు కావడానికి కారణం ఏంది? ఉద్యోగాలు లేవు, బతుకు తెరువు లేదు, లేక ఒకరికొకడు ఇలా తయారవుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఎన్ని కరెక్ట్ చేయకుండా జనాభా కన్నా పిల్లల్ని కనండి పెళ్ళిళ్ళు చేసుకోమంటే అది సాధ్యమయ్యే పని కాదు. మీరు ఎంతన్నా చెప్పండి, అది సాధ్యమయ్యే పని కాదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.